Welcome to Namsari. ఈరోజు నేను ఆవకాయ చూపించబోతున్నా చూడండి. పచ్చిమిర్చితో చేసినటువంటి ఆవకాయ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ ఆవకాయ నేను చేసిన తర్వాత రెండు రోజులకు చూపించ చూపిస్తున్నా చూడండి. ఇలాగా ఉంది నాకైతే టేస్ట్ కానీ చాలా బాగుంది. మరి అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. ఇందులోకి మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ పూర్తిగా మీకు తెలుసుకోవచ్చు. ఇందుకు నేను ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి నేను ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకొని తర్వాత రాత్రంతా బాగా ఆరబెట్టుకున్నా. ఇప్పుడు వీటిని తొడియాలు తీసేసుకొని మనం చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు చూడండి, సోంపు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా, ఒక స్పూన్ కంటే ఎక్కువగానే, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నా. అలాగే ఇందులోకి కొద్దిగా మెంతులు వేసుకుంటున్నా. మెంతులు ఎక్కువగా వేసుకుంటే మరీ చేదు వస్తుందని కొద్దిగా వేసుకున్నా. అలాగే ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకున్నా. వీటిని మనం లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో అయితేనే మనకి స్మెల్ అనేటువంటిది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వాటిని మనం మిక్సీకి వేసి పక్కన పెట్టుకొని చూడండి, పచ్చిమిర్చిని ఇప్పుడు ఇలాగా నేను ఈ షేప్లో కట్ చేసుకున్నా. మనకి నచ్చినటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇందులోకి సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నా, కొద్దిగానే, జస్ట్ కలర్ కోసం. అంటే కలర్ అన్నానని ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే కాదండి, మామూలు పౌడరే. అలాగే మనం పౌడర్ చేసుకున్నటువంటి సోంపు, జీలకర్ర ఇవన్నీ వేసేసాం కదా, ఆ పౌడరు. అలాగే ఇంగువ ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమ్మకాయలు రసం వేసేసాను. అలాగే ఆయిల్ ఒక గ్లాస్ ఆయిల్ వేసుకున్నా. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. ఇది మనకి ఊరే కొద్దీ ఊరగాయ అనేటువంటిది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి మీకు తెలిసినటువంటిది కారం ఎక్కువగా ఉండేటువంటి మిరపకాయలు కదా, కానీ మనకి ఊరిన తర్వాత అస్సలు కారం అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతుంది. కాస్త కారం వేసుకున్నాను. వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా చూడండి. మనం ఇలాగే ఇప్పుడే మనం సీసాలో పెట్టేసుకోవచ్చు. గాజు సీసాలు అయితే మనకి బాగా స్టోర్ అయి ఉంటుంది. అలాగే ఒక స్పూన్ కలంజీ సీడ్స్ వేసుకున్నా. కలంజీ సీడ్స్ వేసుకుంటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది పచ్చిమిర్చిలోకి. ఇప్పుడు మనం మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి నేను టూ డేస్ తర్వాత మీకు చూపిస్తాను చూడండి. టూ డేస్ తర్వాత నాకు ఎలాగ ఉందో చూడండి, మంచి గ్రేవీలో ఎంత బాగా ఉందో, అంటే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
వేడివేడిగా నేనైతే వేడివేడి అన్నంలోకి తీసుకున్న చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇలాగ కొద్ది కొద్దిగా చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా ఒక నెల రోజులకంతా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకొని సంవత్సరం పాటైనా నిల్వ పెట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసుకున్నా. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనకి పచ్చిమిర్చి కూడా కారం అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతుంది. ఇందులో నిమ్మరసం వేసాం కదా, మొత్తం అంతా మనకి టేస్ట్ అనేటువంటిది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కావాలనుకుంటే చూడండి ఇలాంటి గాజు సీసాలోకి వేసుకొని పెట్టుకొని మనం మూత మూత టైట్గా పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది.